ప్రజాసంకల్పం ప్రస్తుతం వికారాబాద్ జిల్లా తాండూర్ అసెంబ్లీ నియోజకవర్గం తాండూర్ పట్టణంలో ఉంది. శివచక్లో ఉన్నాం ప్రస్తుతం. చూడండి, అంటే మన ఈ వ్యవస్థ, ఈ యొక్క అంటే పాలన, అధికారులు, ప్రజాప్రతినిధులు, అంటే ఒక సీనియర్ సిటిజన్ వృద్ధ మహిళ, ఎంత ఉంటుంది ఏజ్?
75 ప్లస్ ఉంటుంది.
75 ప్లస్. అంటే తనకు అది ఒక భూమి, తనకు రావాల్సిన ఒక భూమి విషయంలో కొంతమంది ఇబ్బంది పెడుతున్నారు. అంటే మన్మడు, తన మన్మడు ఎంతో పోరాటం చేస్తున్నాడు. లీగల్ గా అధికారుల దృష్టికి తీసుకెళ్లాడు, ప్రభుత్వ అధికారిక మాధ్యమాల ద్వారా, అంటే ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి తీసుకెళ్ళాడు, కానీ పరిష్కారం కావట్లేదు. అమ్మగారి కూతురు, చూడండి, అంటే ఈ వ్యవస్థలో లోపాలు ఎక్కడ ఉన్నాయి, ఎవరు చేస్తున్నారు అనేది అర్థం చేసుకోవాలి. పూర్తి వివరాలు మేము త్వరలో మొత్తం పూర్తి వివరాలతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాము. ముఖ్యమంత్రి గారు, మీరు ప్రజాపాలన చెప్తున్నారు కదా, తెలంగాణ రైజింగ్ అంటున్నారు కదా, ఈ అబ్బాయి ఎన్నోసార్లు తిరుగుతున్నాడు అధికారుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ, కానీ న్యాయం జరగట్లేదు. చూడండి, తను పేషెంట్ అండి, తను పేషెంట్, పెరాలసిస్ పేషెంట్. చూడండి, న్యాయం కోసం పోరాటం చేస్తుంది, న్యాయం కోసం, ఏదో ఎవరిదో కోసం కాదు, ఆమె ఆస్తి, ఆమె దానికోసం పోరాటం చేస్తుంది. అయినా కూడా అధికారులు చలనం లేదు, సమస్య పరిష్కారం లేదు.
నాన్న కూడా పోరాటం చేసి చేసి ఆయన కూడా సడన్ గా టెన్షన్, ఒత్తిడి ఎక్కువై కూడా.
ఓకే, తన భర్త అంటే తను చనిపోయినారు. అంటే ఈ పోరాటంలో తను గెలవలేకపోయాడు. ఈ అవినీతి అక్రమాల మీద పోరాటం చేసి తను గెలవలేకపోయాడు. కాబట్టి ముఖ్యమంత్రి గారు, మీరు జిల్లా కలెక్టర్ గారు అంటే తెలుసు, అందరికీ తెలుసు, కానీ న్యాయం అయితే జరగట్లేదు. న్యాయం చేయాలని, ఆ వృద్ధ మహిళకు న్యాయం చేయాలని ప్రజాసంకల్పం డిమాండ్ చేస్తుంది. పూర్తి వివరాలతో మీ ముందుకు త్వరలో వస్తాము. బాపట్ల కృష్ణమోహన్, ప్రజాసంకల్పం.